విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోతా ఉన్నది. విద్యా వ్యవస్థ మనం చూసుకున్నట్టయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చదువును కూడా సిండికేట్ చేసేసారు. సిండికేట్ చేసి, మనం సిండికేట్ అంటే వింటూ ఉంటాం, ఇక పెద్ద పెద్ద బిజినెస్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా సిండికేట్ అయ్యి ఆడ సౌండ్ పార్టీ వాళ్ళు నలుగురు ఐదుగురు కలిసి ఆ బిజినెస్ని చేస్తూ ఉంటారు, దాన్ని సిండికేట్ అంటాం. ఈడ కూడా సిండికేట్గా మారిపోయింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మాత్రానికి విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది. ప్రైవేటు పాఠశాలలకి ఇష్టానుసారంగా ఏది ఇంకా వాళ్ళ ఇష్టం, ఫీజులు వాళ్ళ ఇష్టం, స్కూల్ ఎట్లా పెట్టుకోవాలో వాళ్ళ ఇష్టం, బుక్స్లు ఏడ దొరుకుతాయో వాళ్ళ ఇష్టం, యూనిఫామ్లు ఏడ ఇయ్యాలనో వాళ్ళ ఇష్టం, మొత్తం వాళ్ళదే ఇష్టం. ఇక డిఈఓ డిఈఓ రెస్పాండ్ కాడు. ఆ జిల్లా డిఈఓకి ఫోన్ చేస్తే రెస్పాండ్ కాడు. మొత్తం సిండికేట్ అయిపోయింది. ఓ ప్రిన్సిపాల్ దగ్గరికి పోయి, సార్ ఎంత ఉన్నాయి సార్ ఫీజులు, మొత్తం మెయింటైన్ చేస్తా ఉన్నారా, ప్లే గ్రౌండ్ ఏడున్నది, మీకు ఫైర్ సేఫ్టీ ఏడున్నది అని చెప్పి ఓ స్కూల్ ప్రిన్సిపాల్ని అడిగితే ఏం మాట్లాడతలేడు. ఏం మాట్లాడుకుంటే ఏమంటాడంటే, ఇది మొత్తానికి యూనియన్ ఉంటుంది సార్, యూనియన్ అంటే సిండికేట్ అట, సిండికేట్ ఉంటుంది, పోయి వాళ్ళతో మాట్లాడుకోండి, ఏదైనా ఉంటే వాళ్ళతో మాట్లాడండి. ఇక ఈ రకంగా జరుగుతూ ఉన్నది. ప్రధానంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనుగూరు పరిస్థితి ఇది. ఇక ఆడ ఉన్న మనుగూరికి లేకపోతే ఆ చుట్టుపక్కల ఇక ఆ నియోజకవర్గానికి ఒక్కడే ఒక ఎం ఎంఈఓ ఉన్నాడు. ఒకే ఒక ఎంఈఓ ఉంటే ఆ ఎంఈఓకి మనం సామాన్యుడికి ఎట్లా తెలవాలి, ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి, ఎంత ఫీజులు ఉన్నాయి, ఏంది అని చెప్పి, సరే ఆడ చదువుకున్నాడో వాడో వీడో కొద్దిగా ఆర్టీఐ దరఖాస్తు పెడతాడు. ఆర్టీఐ దరఖాస్తు పెడితే వీళ్ళిచ్చే రిప్లై ఏంటో తెలుసా అండి? వీళ్ళిచ్చే రిప్లై ఏంటంటే, కోర్టు నుంచి వీళ్ళంతా కలిపి ఒక ఆర్డర్ తెచ్చుకున్నారట. ఈ ప్రైవేట్ స్కూల్ వాళ్ళంతా కలిసి కోర్టు దగ్గర నుంచి వెళ్ళి ఒక ఆర్డర్ ఏం తెచ్చుకున్నారంటే, ఇగో ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వకూడదు, ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వకూడదు. మరి ఎందుకండి సమాచార హక్కు చట్టం ఉన్నది ఎందుకు? సామాన్యుడికి ఎట్లా తెలుస్తుంది, ఎట్లా ఏ ఎట్లా పట్టుకొచ్చిర్రు ఎట్లా పట్టుకొచ్చిర్రు అనేది అడుగుతాం. ఎట్లా పట్టుకొచ్చిర్రు అనేది జిల్లా కలెక్టర్ గారిని అడుగుతాం, విద్యాశాఖ కమిషన్ని అడుగుతాం, విద్యాశాఖ కమిషనర్ని అడుగుతాం. ఇక విద్యాశాఖ కమిషనర్ ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉన్నది కదా, ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉన్నది కాబట్టి ఇగో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి అడిగేటటువంటి ప్రయత్నం చేస్తాం. సిండికేట్గా మారి ఆ ఎంఈఓ ఆఫీస్కి వెళ్తే కనీసం అది అసలు ఆఫీస్ లాగే లేదు. అది అసలు ఆఫీస్ అంటారా ఏమంటారో తెలియదు, అది ఆఫీస్ లాగానే లేదు. ఆడున్న ఎంఈఓకి ఫోన్ చేసి ఏంటి సార్ ఇది అని చెప్పేసారంటే, ఇగో ఇదే ఇన్ఫర్మేషన్, మేము ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇదే.
అక్కడ ఎంఈఓ గారి పేరు లేదు, కనీసం ఆ సమాచార అధికారి పేరు లేదు, ఆ డిఈఓ పేరు లేదు. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం వేసిన బోర్డు ఒకటి మొత్తం పెచ్చులు పెచ్చులు ఊడిపోయి ఉన్నది. ఆ బోర్డు మీద పెచ్చులు పెచ్చులు ఊడిపోయి ఉన్నది. సార్ దయచేసి మా కోసం ఆ బోర్డు అన్న ఏర్పాటు చేయండి అని చెప్పిన నేను. ఆ బోర్డు కనీసం ఏర్పాటు చేయండి, ఎవరికన్నా అవగాహన ఉండాలి. ఎప్పుడో పనిచేసిపోయినటువంటి ఎంఈఓ పేరు ఆడున్నది, ఎప్పుడో పనిచేసిన ఎంఈఓ పేరున్నది, ఎప్పుడో పనిచేసిన డిఈఓ పేరున్నది, వాళ్ళు పనిచేయని ఫోన్ నెంబర్లు ఆడున్నాయి. ఇగో ఈ రకంగా జరిగేటటువంటి పరిస్థితి ఒక్క భద్రాద్రి కొత్తగూడెం అనే కాదు. ఇప్పుడు నేను భద్రాద్రి కొత్తగూడెంలో చూసిన కాబట్టి చెప్తా ఉన్నా ఏం జరిగిందో. ఇక భద్రాచలం, మణుగూరు ఆ ఏరియా మొత్తం ఇట్లనే ఉన్నది. సిండికేట్ అయినరు. యాభై ఐదు వేల రూపాయల ఫీజు అండి. తొమ్మిదవ తరగతి పదవ తరగతి జరిగేటటువంటి పిల్లగాడికి యాభై ఐదు వేల అరవై వేల రూపాయల ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. ఒక్కొక్క స్కూల్లో అయితే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీకి ముప్పై నలభై వేల రూపాయల ఫీజులు ఉన్నాయి. ముప్పై నలభై వేల రూపాయల ఫీజులు ఉన్నాయి. నా దగ్గరికి కొన్ని వచ్చినాయి ఫొటోస్, నా దగ్గరికి కొన్ని ఫొటోస్ వచ్చినాయి. ఇక వాటన్నిటిని కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇంకా కొన్ని రాబోయేటివి ఉన్నాయి, ఇంకా కొన్ని స్కూళ్ళు రావాలి. ఇగో ఎట్లా అనుసారంగా మొత్తం పెట్టుకున్నారు, బోర్డులు పెట్టుకొని ఇక పైసలు వసూలు చేసేటటువంటి కార్యక్రమాలు ఇగో జరుగుతూ ఉన్నాయి. పెట్టుకుంటారు. ఇంకా ఏముండదు ఆడ. ఆడ విద్యాబోధన చేసేటటువంటి విద్యార్థులు కూడా, టీచర్లు కూడా గంతే సంగతి, గంతే సంగతి ఉన్నది. సరే, అక్కడ వాళ్ళైతే మాత్రానికి కోర్టు నుంచి ఏదో ఆర్డర్ తీసుకొచ్చుకోమని చెప్పి మనం దరఖాస్తు పెడితే ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం అడుగుతాం, అక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ పిఓ గారిని అడుగుతాం, సార్ ఏంటి పరిస్థితి, ఎవరిస్తారు ఇన్ఫర్మేషన్, లేకపోతే ఏ ఏ స్కూళ్ళు అయితే ఇగో ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారో, భ్రష్టు పట్టిస్తూ ఉన్నారో అలా స్కూల్ సపరేట్ మీద కూడా మనం డిఈఓని, ఐటీడీఏ పిఓని, కలెక్టర్ గారిని ఇగో ఈడ హైదరాబాద్లో కూడా విద్యా కమిషన్కి మనం ఇవ్వడం జరుగుతుంది. పిండేస్తా ఉన్నారు, రక్తం పిండినట్టు పిండుతూ ఉన్నారు. మామూలు ఫీజులు వసూలు చేస్తలేరు. అందుకే ఇగో విద్యా హక్కు చట్టం, ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురమ్మని చెప్తా ఉన్నాం. ఇంప్లిమెంటేషన్ చేస్తాం. ఎలాగైనా సరే నెక్స్ట్ వచ్చేటటువంటి అకాడమిక్ ఇయర్కి ఇగో ఈ స్కూల్, ఏ స్కూల్ అయినా సరే ప్రైవేట్ స్కూళ్ళకి ఇగో ఇంత ఫీజు అని చెప్పి వందకి వంద శాతం చెప్తామని తెస్తా ఉన్నారు. ఏదేమైనా కానీ ఇగో ఈ ఫీజుల నియంత్రణ ఏదైతే ఉందో చూడండి, ఇక దారుణం అయిపోయింది. ఫీజులు బాదుడే బాదుడు, బాదుడే బాదుడు అన్నట్టు వ్యవహరిస్తున్నటువంటి ఈ సిండికేట్ వ్యాపారస్తులు చదువుని సిండికేట్ చేశారు దారుణంగా. సిండికేట్ వ్యాపారస్తులకి మీ అందరికి కూడా చెప్తా ఉన్నాం, ఇగో బరాబర్ మీరు నియంత్రణ చేయనటువంటి పక్షంలో మాత్రానికి ఎక్కడి దాకైనా పోరాడతాం. డిఈఓ గారు, ఎంఈఓ గారు దయచేసి ఇగో మీకున్నటువంటి బాధ్యతను మీరు నిర్వర్తించండి. మీకున్న బాధ్యత ఏదైతే ఉందో మీరు నిర్వర్తించని పక్షంలో మరిగా మీరు ఎందుకు, దేనికండి, దేనికోసం అండి లక్ష లక్షల జీతాలు తీసుకునే దేనికోసం?
దేనికోసం? సరే, మీరు ఏదైతే ఆర్టీఐ అడిగితే ఇస్తా ఉన్నారో దరఖాస్తు, దాన్ని కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోతాం. మీరు కూడా పూర్తిగా బాధ్యతగా పనిచేసేటటువంటి బాధ్యత మీకున్నది మీకున్నది మీరు పని చేయాలి, ఆడ బోర్డులు ఏర్పాటు చేయాలి. అంతేగాని నిమ్మక నీరెత్తనట్లు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే మాత్రానికి కుదరదు. కాబట్టి ఇగో ఈ నియంత్రణ ఏదైతే ఉందో ఫీజుల నియంత్రణ మీద మాత్రానికి ఉన్నతాధికారులకి, లేకపోతే ఏ స్కూల్ అయితే ఆ స్కూల్ మీరు ఇవ్వట్లే కదా ఇన్ఫర్మేషన్, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వనటువంటి పక్షంలో ఏ స్కూల్ అయితే బాధలు బాదుతా ఉన్నాయో ఇష్టానుసారంగా ఇక వాళ్ళు చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద మాత్రానికి కంప్లైంట్ ఇచ్చేటటువంటి ప్రక్రియ కూడా ప్రారంభం చేయబోతా ఉన్నాం.